లాస్ట్ వీడియోలో స్ప్రౌట్స్, హెల్దీ స్ప్రౌట్స్ చూసారు కదా, అంటే స్ప్రౌట్ సలాడ్. అయితే మిగిలిపోయిన స్ప్రౌట్స్ ఏం చేయాలి, పడేస్తే ఏమొస్తుంది? అందుకే మా మమ్మీ ఏం చేసిందంటే చపాతీ పిండిలోనే ఆ స్ప్రౌట్స్ అన్నీ ఇంకా మిక్సీ పట్టేసి ఒక చపాతీ రెడీ చేసింది, హెల్దీ చపాతీ ఇది.
పెసళ్ళు అయితే ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. పుదీనా, తగినంత జీలకర్ర, ఇది పచ్చిమిర్చి, అల్లం ముక్క, ఉప్పు, కొత్తిమీర ఈ చపాతి పిండిలోకి యాడ్ చేసుకోవాలి. పిండి ముద్దలా కట్టుకోవాలి. వాటర్ అయితే తక్కువ పడుతుంది, కొద్ది కొద్దిగా పోసుకుంటా కలపాలి. చపాతి ముద్దలాగా అయితే కలుపుకున్నాం కదా, పది నిమిషాలు అయితే నాననివ్వాలి. పది నిమిషాలు అయితే అయిపోయింది కదా, చపాతి చేసుకుందాం. ప్రతి చపాతీకి ఆయిల్ వేసుకోవాలి.
పర్ఫెక్ట్.
మ్మ్.